Hi hello friends, అందరికీ శుభోదయం. ఫ్రెండ్స్, టైం అయితే ఐదు అవుతుంది. నిహారిక, తనుజ, చైతన్య లేసి ముగ్గులేస్తా ఉన్నారు. ఏం ఫ్లవర్ అది?
డాడీ నేను ఈ కలర్ వేస్తానని చెప్పు డాడీ. పింక్ పసుపు కలర్
పసుపు కలర్ అదే.
కాదు, పచ్చి కలర్.
పలసంగా వేస్తే ఏంటండి
బాగా వేయరు బాబా.
నేను వేస్తా, ఇటు పట్టుకొని వేస్తా.
ఆహా, అట్ట పుట్టుకొని అస్సలు వేయదు.
అమ్ములు ఏంది మా
ఏందమ్మా నువ్వు కోల కోలు పోస్తావమ్మా?
నువ్వే అమ్మా.
నేను కాదమ్మా, నువ్వేనమ్మా.
వీటికి కలరు
డాడీ నేను వేస్తా డాడీ వాటికి.
వాటికి
నేను నేను పింకా?
పింక్ కలర్ వేయాల.
నేను పింక్ డాడీ. అప్పుడు అసలు ఆరెంజ్
ఎందుకు పింక్ ఎందుకు? మొత్తం ఆ త్రీట్లు కూడా దానికి సరిపోద్ది సెంటర్లో ఉండేదానికి.
పువ్వుకు అవసరం లేదా?
ఆహా, సరే సరే, ఓకే.
పువ్వు పువ్వు వరకే, మొత్తానికి కాదు.
డాడీ. ఆరెంజ్ పువ్వుకి
ఆరెంజా? అమ్మని అడుగు ఏమేమంటుందో అది.
డాడీ. నెమలి కలర్ లేకపోతే ఇది ఇది
పింక్
సరే, ఏదో ఒకటి అమ్మ చెప్పింది ఏంటి?
ఆమె నెమలి కలర్ అయితే
కాదు బావా, ఇదిగో పింకే వేయండి,
ఏ కలర్? పింక్ మొత్తం పింక్.
పింకే బాగుంటుంది.
ఆ ప్లాట్ ముందు చూడు బాగా.
మధ్యలో ఏమంటే ఈ కలర్ వేస్తాను, మధ్యలో మొగ్గ వరకు. అదే
నాకు వద్దులమ్మా,
కోపోయి మాకురా కలర్స్కి వేయి. అది అక్క చూపిస్తుంది చూడట.
నాకు వచ్చు.
మొగ్గ వరకు మొగ్గ వరకు నువ్వు వదిలేసేయి చైతన్య.
అమ్మగారిని కట్టేశారా?
ఆడేద్దమ్మా, ఆడేయద్దు.
కట్టేసాం.
పడుకున్నాడా? రాము బజ్జ బజ్జ బజ్జ. ఏంది ఏమైంది?
రంగు వేసే దాంట్లో అంటున్నా. ఎట వస్తుంది చూడు రంగు,
అరే ఎక్కువ పోతున్నారా నువ్వు? అందుకు
తక్కువ
తక్కువ పోస్తుంది.
నీకు తక్కువ అనిపిస్తుంది నాన్న. చూడు ఎంత ఎక్కువ పోస్తున్నావు వాడ, ముద్దలు ముద్దలుగా.
నేనా బాగుందా?
బాగుంది. తనుజ కూడా బాగుంది.
ఇప్పుడు ఏం కలర్?
అది నెమల కలర్, నెమల కలర్.
నెమలి కలరా? ఇదిగో ఇదిగో తీసుకో.
డాడీ వీటికి ఏ కలర్ నువ్వు చెప్పు ఇప్పుడు.
నాకేం తెలుసురా నాయన,
నువ్వు చెప్పు డాడీ. వీటికి మగ్గకి ఇగో
మొగ్గకి
ఆరెంజ్ ఆరెంజ్ ఆరెంజ్.
ముద్దలుగా వేయమా తను, నా చేతికి అడ్డం రామాక,
My మగ్గకి
మీరు అమ్మని కన్ఫ్యూజ్ చేయబాకండి.
ముగ్గంతా పాడైపోద్ది. అప్పుడు పలసగా వేయండి, పండగ పోయిన దాకా రావాలి ఈ రంగులు బాగా.
డాడీ డాడీ అమ్మ చూడు చూడు అట్టస్.
ఒక గ్లాసు ఇరవై రూపాయలు, పది రూపాయల గ్లాసులు లేవు.
ఇంత ముందేసేవాళ్ళు.
మమ్మీ ఇక్కడ వేస్తున్నా మగ్గకి.
నువ్వేద్దమ్మా, రంగు ఎక్కువ పోస్తున్నావా? పండగ పోయిన దాకా రాదు,
ఇటు పెట్టేస్తున్నా.
ఎట్టేసినా కానీ పండగ పోయిన దాకా రావాలా.
సరే
రంగు కానీ అయిపోయిందంటే
నాకు ఎలా కనిపించింది?
అదిగో అదిగో నువ్వు ఏడేస్తున్నావు, తెల్ల ముగ్గు మీద వేస్తున్నావు. తెల్ల ముగ్గు మీద వేయకూడదుగో, మొగ్గు ఉందిగా మొగ్గ లోపల వేయాల.
ఆ మగ్గ లాభలేదు.
అమ్మయ్యా, ముగ్గు అయిపోయే లోపల ఒక యుద్ధం ముగిసిపోయినట్టు అయిపోయింది ఫ్రెండ్స్. వీళ్ళిద్దరు గొడవ చూడండి, అటొకరు ఇటొకరు.
ఇప్పుడు ఆమె చేత వేపిస్తే ఈమె కోపం, ఈమె చేత వేపిపోయి వేపించామంటే ఆమె కోపం వచ్చింది. ఇప్పుడు ఈయన చూస్తే ఏమంటే రంగులు బాగా ఇట్లా తను జన ఒక్కరు పర పర్వాలే, కువ్వల కూలగా వేసేస్తాం చైతన్య.
మీ ఇద్దరు గొడవ వల్ల మధ్యలో ప్రజలు ప్రశాంతత పోతుందమ్మా.
ఇద్దరం ఇద్దరం వేస్తాను నెమలి కలర్ బాగుంది కదా.
బాగుంది చూసారా, కలిసికట్టుగా పనిచేస్తే ఎట్టుందో, విడివిడిగా చేస్తే అలా ఉంటుంది, కలిసికట్టుగా చేస్తే సక్సెస్. Very good.
ఇంకా ఆడ వేయాల, తమరు ఒక్కరు జరుపుకుంటే ఆడ వేయాల.
బయట సరే, చిన్న బ్రేక్ తీసుకుందాం ఫ్రెండ్స్ ఈలోగా మనం.
కొట్టేశారు మమ్మీ.
ఆహా, పూలు వచ్చేసినట్టున్నాయిగా. ఎక్కడున్నారు వీళ్ళు? ఏదో చేస్తున్నారుగా ముగ్గురు.
చేపలకు వస్తున్నాం. ఆ నేను తినేదానికి రెడీ
చేపలు వచ్చినాయా? ఏం చేపలు?
డాడీ. ఇందో
ఈ సందవాలు, అతను గురకలు, కానాగంతలు,
ఇసుక బుర్రలు ఉంటున్నాయా?
ఇసుక బుర్రలు తెలుసు నీకు?
ఇసుక బుర్రలాగా ఉంటాయి. మరి సముద్రం నీళ్ళు కదా, బురద నీళ్ళలో ఇంకొక రకంగా ఉంటాయి, సముద్రం నీళ్ళలో ఇసుక బుర్రలు అనమాట. బాగుంటాయి ఫ్రెండ్స్ ఇవి.
మమ్మీ ఒక్కసారి ఆ చేప
ఈ మోయి చేప పిల్లలు.
అన్ని రకాలు తీసుకున్నట్టున్నారుగా,
డాడీ, దీంట్లో ముళ్ళు ఉండిద్దా?
ఆహా, ముళ్ళు ఉండదు.
మెత్తగా ఉంటుంది, బాగుంటుంది.
ఏంది అది నోరు
దీంట్లో ఉన్నాయి.
మొయ్యి చేప పిల్లలు కూడా ఉంటున్నాయా? మొయ్యి చేప పిల్లలు
ఒలిగింది.
ఈ చేపలు చెట్టు ఉన్నాయా?
ఇప్పుడు అచ్చంగా ఒకటి లేనిది.
వంకాయలు వేసి పులుసు పెట్టేస్తా.
అదేందో మామూలు వంకాయ కాదు, పొడుగు వంకాయ, నల్ల వంకాయ.
ఇగో మొయ్యి చేపలు. ఇగో
మొయ్యి చేప పిల్లలు, ఇసుక బుర్రలు, ఇసుక సందువాలు, గురకలు,
ఇంకోటి జల్ల కూడా ఉంది బాబా ఒకటి.
జల్ల చూపి.
ఏది జల్ల? అదిగో అదిగో అదిగో.
ఒక్కటి
అరే జల్ల వచ్చింది, జల్ల వచ్చింది,
ఫ్రెండ్స్ టైం అయితే పదకొండున్నర కావస్తుంది.
మాకు జల్ల.
ఇప్పుడు వీటన్నిటిని వేసి నిహారిక వంకాయలు వేసి చేస్తుంది. సూపర్ టేస్ట్ ఉంటుంది ఫ్రెండ్స్. మామూలుగా అయితే ఒక రకం వేసుకుని చేసుకుంటారు, ఇప్పుడు ఒక నాలుగు రకాలు మిక్సింగ్ అయినాయి దాంట్లో.
ఆమె కూడా తీసుకుంటుంటేనే అడిగా నేను, వంకాయలు వేసుకోవచ్చా అని. వేసుకోవచ్చమ్మా అని, అందుకని తీసుకున్నా.
Okay okay.
Daddy తనజేంది పేగులు తింటారా? ఇది తినచ్చా?
ఏది
ఇది
రాము
ఏదైనా పెట్టండి తింటా ఉంటుంది. వెనక చూడు, తోక ఇంకా ఆగదు, అది ఒకతనే ఉంటుంది కడుపు నిండిన దాకా. ఆ కోసిన తలకాయలు అన్నీ దానికే వేయండి.
పూలు చూసేవాడా?
చూసా ఏంది అన్నీ వచ్చినాయి.
అన్నాం కదా.
ఇంకా రేపు సాయంత్రం తొమ్మిది వరకు నేరక ఖాళీ ఉండదు ఫ్రెండ్స్. ఈ నిప్పట్లు చేసుకోవాలనింది, మురుకులు చేసుకోవాలనింది, అవి ఇంకా కొద్ది కొద్దిగా వేసుకొని చేసుకుంటాం. ఎందుకంటే ఈ పూలు కట్టాలి, ఈ టైంలో కానీ పూలు కట్టలేదంటే మళ్ళీ బాగోదు.
తర్వాత పద్నాలుగో తారీఖు వచ్చేసింది భోగి. పద్నాలుగో తారీఖు భోగి.
ఎన్ని రోజుల నుంచి కట్టి ఇప్పుడు కట్టకుండా ఉంటే బాగోదు. అందుకోసం రేపు నైట్ తొమ్మిది వరకు ఛాన్స్, రేపు నైట్కి మంటలు కాబట్టి.
తర్వాత పూలు అని చెప్పింది లేదు.
డాడీ పదకొండు కాదు, ఒకటి రెండు మూడు
అవును అవును.
పండగలు ఎవరు కడతారులే.
నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది పది పదకొండు రేపు పదమూడు, రేపు నైట్కి మంటలు.
కాకపోతే నేను చెప్పాను, దొంగన తెచ్చుకుంటుందేమో.
రేపు నైట్కేనమ్మా భోగి మంటలు.
నాలుగు కదా డాడీ.
ఇవాళ పన్నెండురా,
రేపు
పదమూడు పదమూడు పోతే పద్నాలుగు, పద్నాలుగు భోగి కదా, పదమూడు నైట్ పన్నెండు దాటితే ఇంక భోగే కదా.
శనివారం శనివారం
అవునవును
రేపు మేలుకుంటావా? మేలుకుంటావా?
పదమూడు పదమూడు తారీఖు పొద్దున్న తేగలు లోడాలి.
తేగలు కూడా వాడాలి ఫ్రెండ్స్. ఇదంతా అక్కడంతా రేపు నైట్కి అంతా అదంతా తీసేసి మంటలోకి వెళ్ళిపోతాయి. దాని కింద ఉన్నాయి తేగలు, రేపు క్లీన్ చేసి లోడాలి.
మామూలుగా ఉండదు
జనవరి ఫస్ట్కి ఒక వ్యక్తి పొ మేలుకుంటానని చెప్పి పడుకొని నిద్రపోయిందిగా, ఒకరు కాదు ఇద్దరు నిద్రపోయారు.
ముగ్గురు మేలుకోనన్నాం.
ముగ్గురు ఎక్కడ?
రాము
రాము రాము మేలుకోనాడు, మీ ఇద్దరే నిద్రపోయారు. అన్ని క్లీన్ చేసుకుంటా ఉంది.
ఇట్లకి వీటికి పెద్దగా ముళ్ళు కూడా ఉండవు, బాగుంటాయి అమ్మా. అంటే ఇప్పుడు తినలేదుగా అడిగా.
అదేలే, అవి గురకలు కానీ మొయ్యిచేప పిల్లలు, తర్వాత ఇసుక బుర్రలు అవి అన్నీ కలుపుకొని చేసుకుంటే రుచి టేస్ట్ బాగుంటుంది. సరే, మళ్ళీ మళ్ళీ రావు కాబట్టి మనకి ఇవి సపరేట్ సపరేట్ కూడా చిక్కడం కష్టమే ఫ్రెండ్స్. మొయ్యి చేపలే చిక్కతాయి కానీ మిగతా గురకలు కానీ ఈ ఇసుక బుర్రలు కానీ ఇసుక సందువాలు కానీ అవి చిక్కడం కొద్దిగా కష్టం. ఏదో ఈరోజు శుక్రవారం మా అదృష్టం అన్నీ కలిపి చిక్కినాయి. ఇట్లా నింట్లు వేసి ఇప్పుడు వీటిలో కూడా కొద్దిగా వంకాయలు కలిపి చేపల పులుసు చేసేస్తే సూపర్ టేస్ట్ ఉంటుంది. కొద్దిగా తీసుకున్నట్టుందిలే. ఎంతకయ్యి?
యాభై రూపాయలు బావా.
యాభై రూపాయలేనా?
యాభై రూపాయలు సార్లే తల్లి అని చెప్పా.
వంకాయలు వేసుకుని చేసుకుంటే బాగుంటుంది. ఇదిగోండి ఫ్రెండ్స్, దీంట్లో ఏ ఏ రకాలు ఉన్నాయో ఏమి చూడండి మీరే.
అవి సంవత్సర సంవత్సరలాగా ఉన్నాయి.
సౌర్స్ కూడా వచ్చిందే.
ఇదిగో ఇది రెండు వచ్చినాయి.
సరే, కానీ ఈరోజు ఆల్ ఫిషెస్ మిక్సింగ్ అండ్ చేపల పులుసు.
చూడు ఏమొచ్చింది డాడీ, వీటి కళ్ళు చూడ్డాడు ఎట్లా కొన్నాయో.
ఇసుక బుర్రలమ్మ ఇవి.
వీటి కళ్ళు ఒక రకంగా ఉన్నాయి, జల్ల కళ్ళు ఒక రకంగా ఉన్నాయి, ఈ కళ్ళు ఒక రకంగా ఉన్నాయి, మళ్ళీ సంవత్సరాల కళ్ళు ఒక రకంగా ఉన్నాయి.
ఏంద్రా డాడీ, రాము కావాలి.
కానీ కట్ చేసుకో ఇంకా.
జల్ల కళ్ళు అన్నిటికన్నా జల్లే పెద్దది.
ఉండు, ఆడ కట్ చేయబడదంట్రా, కట్ చేయకుండా. అవును,
జల్లా ఇద్దో ఈమెవరు?
అవి నిప్పట్లో ఎప్పుడు చేసుకుంటావు, ఈ పూలు ఎప్పుడు కడతావు? పిల్లలు ఇద్దరు చిన్నపిల్లలు అయిపోయే లోపల పాపం చాలా ఇబ్బంది పడుతుంది ఫ్రెండ్స్ నిహారిక. ఎందుకంటే తనే చేసుకోవాలి పని అంతా.
నేను చేస్తాం.
అవును నిప్పట్లు
నువ్వు చేసే టైం ఉందలేమ్మా.
కేజీ బియ్యానికి ఎన్ని, అదే అసలు నిప్పట్లు కేజీ వేస్తే ఎన్ని అరిసెలు వస్తాయి?
తక్కువ తక్కువగా చేసుకో, ఎందుకంటే అన్నీ పొయ్యి దగ్గర కూర్చోవాలి నువ్వు, మళ్ళీ ఆ పూలు కట్టాలి, మళ్ళీ ఇంట్లో పని చేసుకోవాలి. పిల్లకాయలు చేసినంతవరకు చేస్తారనుకో, మిగతా పని అంతా నువ్వే కదా చేసుకోవాలి. అది చూసుకొని చెయ్యి.
రేపన్నా స్టార్ట్ చేయాలి,
అదే
రేపేగా, రేపు నైట్కేగా మంటలు.
లేదా రేపు పూలు ఆపేదా
అట్టా బాగు వాళ్ళకి అటు చెప్తే అట్టా
చెప్పేదా చేసుకోవాలని, రేపు సాయంత్రం దాకా అంటే ఇంకా
అట్టట్టా మొన్నే చెప్తే నువ్వు వాళ్ళకి పదమూడు దాకా ఇవ్వండి, పదమూడు నైట్ తొమ్మిది దాకా కడతాను చెప్తే, తర్వాత మళ్ళీ ఇప్పుడు నేను కట్టనంటే రేపు ఎవరికి ఇవ్వాలి వాళ్ళు?
జల్ల వచ్చింది.
దీంట్లో కూడా జనం చూడండి ఫ్రెండ్స్.
గుడ్ల మీద ఉన్నాయి కాబట్టి బాగుంటుంది కూర.
సరే కానీ ఎట్ట కూడా చేసుకుందాం.
చకచేప వస్తుంది ఇప్పుడు.
సరే ముందు ఈ కటింగ్ అయిపోయిన తర్వాత ఈ యాభై రూపాయల చేపలు ఫ్రెండ్స్, ఇవి కిలో కదా అర కిలోనా?
డాడీ ఇప్పుడు వెళ్ళి
తోకం వేయలేదు బాబు, ఇచ్చేసింది.
మామూలుగా కూడా మరికి ఇచ్చేసిందే.
డాడీ ఎంత పని డాడీ రాముకి, రాము వెళ్ళి దాచి పెట్టుకుంటున్నాడు.
అమ్మ డెబ్బై రూపాయలు ఇచ్చేయనింది. ఉండవమ్మ తల్లి, ఎప్పుడు నీ కాడగా తీసుకునేది, ఒకరు చూసి అటో ఇటో నీ గొంతుని అసలు చేపలు బాగా ఇస్తుంది అవ్వ వచ్చిందిలే నేను అనుకుంటుంటే డెబ్బై రూపాయలు ఆడుతున్నావు నువ్వు అని అంటే నవ్వుకొని సరేలే.
డాడీ ఎంత మనిషి, ఎంత మనిషి డాడీ చూడు.
ఏం మనిషిదా
దాచి పెట్టుకుంటుంది,
మట్లే దొల్లాడిచి దొల్లాడిచి తింటుంది అది.
దాచి పెట్టేసుకుంటుంది కొంచెం అక్కడ.
తిన్నే, ఎంతవరకు తింటారు తిన్నే. అందుకేనా అసలు నిలవలేకున్నామే. చేయగడుక్కో మళ్ళీ నువ్వు కిందే బాకు మట్టిలో.
అదే మట్లు వేసుకుంటుంది. మే అక్కడ పెట్టబాకు.
అది ఎంతలే మా రెండు తలకాయలు తింటుంది గమ్మ అయిపోతుంది తర్వాత.
నువ్వు పొయ్యి మీద ఏమైనా అడ్డం పెట్టావా?
అడ్డం పెట్టలేదు మమ్మీ.
పొయ్యి ఖాళీగా ఉండకూడదట, పైన కట్టేమని అడ్డం పెట్టు. ఇక్కడ ఈ చెట్టు కొట్టేసే లోపల చూడండి ఫ్రెండ్స్, ఎండ అదిరిపోతుంది. ఇంకా అది మోగిపోయిన చెట్టు కదా, ఉంచకూడదని తీసేయడం అంతే, ఇంకేం లేదు.
డాడీ ఇక్కడ చూడు, చలి చలి వేసినప్పుడు ఇక్కడ వంట వేసుకోవచ్చు కదా అమ్మ.
చలికాలం కూడా పోద్దులే తొందరగా.
తను
ఈ ముద్రంతా లోడాలనుకోండి, ఈ నాపరాలన్నీ తీయాలి, పెద్ద గుంటలు లోడాలి ఫ్రెండ్స్. అందువల్ల ఏంటంటే అదే కుళ్ళిపోయి బాగా ఆ గుజ్జంతా ఇదైపోద్ది. అందువల్ల అట్లా వదిలేసానంటే నేల మట్టానికి వదిలేసా. ఇంక దాన్ని లోడాలంటే పెద్ద పని.
ఆ ఏళ్ళు కూడా కలిసి ఉన్నాయి దీంట్లో.
తనుజమ్మ, నేను కట్ చేసేసరికి నువ్వు టమోటా ఎర్రగడ్డ కట్ చేస్తావా? వంకాయ నేను కట్ చేస్తాలే, మళ్ళీ కర్రీ నెక్కేది నువ్వు ఎట్ట పడితే అట్ట కోసావు అనుకో.
అట్టగా నేను అట్టగా పోయిను నీళ్ళు వేస్తావు, దబర్లో నీళ్ళు తీసుకొని కూరగాయలు దాంట్లో వేసుకొని ఇంకో దబర్లో నీళ్ళు తీసుకొని అదే
కూరగాయలు కడుక్కొని ఫస్ట్ కూరగాయలన్నీ వంకాయలకి సపరేట్గా కొంచెం కళ్ళు పోపేసి చేయాలి, కర్రీ నెక్కిపోతుంది.
అదే నే సరే.
మమ్మీ ఇది భలే
రెడీ. అదొక రకమైన చేప వచ్చింది చూడు,
అవును, ఇదేం చేప?
మచ్చ చేప,
ఇంత గురక,
చుక్కు చుక్కలుగా ఉన్నాయి, ఆరెంజ్ చుక్కలు.
చిన్న గురక అది.
సార్లు
వీటిలో పెద్దవి కూడా ఉంటాయి.
ఇదేంటిది అన్ని ఇట్టేనా పిల్లలు? మమ్మీ జల్లింది
నువ్వు చెయ్యి ఎట్లంటే పెట్టబోకరా, మళ్ళీ చెయ్యి కడుక్కోవాలి నీట్గా.
చేప నీ శ్వాసం వచ్చింది.
సరే నేను వెళ్ళి కట్ చేస్తా.
తినేసి వచ్చింది ఈమె. అయిపోయింది అక్కడ
అడేబాకు మట్లు వేసుకుంది అంటుంది అది.
మా టమోటాలు నాలుగు తీసుకో,
అంతేనే కదా. నేను పక్కలేసి పెడతాను. తను టమాటాలంటే నాలుగు తీసుకో.
తనుజ ఆడేదో చెప్తున్నా నేను.
చెప్పు.
టమాటాలు నాలుగు
నాలుగు టమోటాలు తీసుకో,
నాలుగా?
రెండు ఎర్రగడ్డలు, పచ్చిమిర్చీలు రెండు ఉన్నాయా? పచ్చిమిర్చీలు అయిపోయినాయా? చూడు.
ఉంటే తీసుకుంటారు, లేకపోతే వచ్చేస్తారు.
మా రాము రాము.
టమోటా నాలుగు, ఎర్రగడ్డలు రెండు, పచ్చిమిర్చి రెండు.
కొత్తిమీర తెచ్చావుగా, కరివేపాకు రెండు తీసుకో. వంకాయలు నేను వచ్చిస్తాను నీకు.
మమ్మీ మమ్మీ రెండు ఎర్రగడ్డలు కూరకేనా?
తనుజమ్మేమో కూరగాయలు కట్ చేస్తాం ఫ్రెండ్స్. వంకాయలంతా కోసిన తర్వాత ఉప్పు వేయాలిగా కర్ను కట్టకుండా.
కల్లుప్పు అంట.
అడిగా అమ్మనే. ఎర్రగడ్డ టమాటా కట్ చేసింది, ఇంకా వంకాయలు కట్ చేయాలి. వేరే నీళ్ళ వేరే నీళ్ళలోనా?
కొత్తిమీర కూడా.
టమాటాలు ఎన్ని తీసుకున్నారా?
నాలుగు.
నాలుగు టమాటాలు, రెండు ఎర్రగడ్డలు,
రెండు కరివేపాకు, ఐదు వంకాయలు,
కొత్తిమీర కొంచెం. అమ్మ ముక్కలు కట్ చేసిందో లేదో. ఎంతవరకు వచ్చింది?
డాడీ ఎంత పని డాడీ.
ఏందమ్మా?
రాముంట్లా తువ్వి, ఇదిగో గోవులు కాడుంట్లా తవ్వి ఇది చాప ఉంట చాప మొక్క దాంట్లో పెట్టేసేది, దాసి పెట్టుకుంటున్నాడు వాడు.
ఎక్కువ ఇవ్వకండి, అది ఎంత ఇంక రెండు రెండు తినింది అంతే ఇందాకలా, ఎక్కువ తినలేదులే.
ఎక్కువ వేయకూడదు.
ఎక్కువ కూడా వేయకూడదు. రేయ్ యాడ తిరుగుతున్నావు నువ్వు? గోగులు తిరుగుతున్నా రాస్కల్. చూడు చూడు ఆమా దో
ఇప్పుడు చూడదు, కడుపు నిండిపోయింది.
కటింగ్ అయిపోయిందా? కటింగ్ అయితే అయిపోయింది ఫ్రెండ్స్. అన్నీ కూరగాయల్లో ఎండు చేపలు కానీ ఇలా పచ్చి సావడాలు కానీ భలే ఉంటాయి ఫ్రెండ్స్ టేస్ట్గా. అందులో ఈరోజు మూడు రకాల మూడు రకాల నాలుగు రకాల చేపలు, బురకలు, ఇసుక ఇసుక బుర్రలు కూడా సూపర్ ఉంటాయి టేస్ట్. మీరు ఎప్పుడైనా తినుంటే మటు కామెంట్ సెక్షన్లో చెప్పండి, తినకపోతే మటు ట్రై చేయండి ఖచ్చితంగా. అమ్మో ఏ ఇట్లా అమ్మ చూడు, అరే చెవులేదు అట్లేపు ఇదిగా. రేపు ఈ బండని తీసి పక్కనే చేద్దామా?
ఏడేస్తా?
పక్కన వేద్దాం ఫ్రెండ్స్. ఇన్ని రోజుల నుంచి ఈ బండలు తీయకుండా ఉండడానికి కారణం గట్టి కారణం ఉంది, అది పర్సనల్ చెప్పే కారణం కాదు ఫ్రెండ్స్, మీరు అర్థం చేసుకోవాలి. అదేముంది తీసి పక్కన పెట్టుకున్న దానికి మళ్ళీ అదొక పర్సనల్ అని చెప్పి మీరు అనుకోవచ్చు. ఉంటుంది కదా ఫ్రెండ్స్, ఎవరికైనా పర్సనల్ అనేది ఉంటుందిగా. అందుకోసం నేను మీకు చెప్పాల్సిన బాధ్యత ఉంది కాబట్టి చెప్తున్నాను. అందువల్లే ఈ బండ్లు అక్కడక్కడ ఉన్నా కూడా నేను ఇంతవరకు తీయలేదు.
రేపు తీసి పక్కన పెట్టేయాలి. ఇక్కడ ఇక్కడ ఒక వరుసగా వేసుకుందామంటే వర్షం వచ్చినప్పుడు లేదా వాటర్ పడినప్పుడు సప్పన కాలు జారిపోతుంది. తనుజ రెండుసార్లు పడిపోయింది. ఇవి మరీ నున్నగా ఉన్నాయి బండ్లు. సరే తీసి పక్కన పెట్టేసుకొని తర్వాత మనం ఎట్లా చేసుకోవాలి ఏంటనేది ఇంకా ఫ్యూచర్లో మన కాడ మనీ ఉన్నప్పుడు ఒక్కటి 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 చేంజ్ చేసుకుంటే సరిపోద్ది. ప్రస్తుతానికైతే మన దగ్గర అంత శక్తి లేదు కాబట్టి ఈ పని డిలే చేస్తా ఉన్నాను. ఇదిగోండి ఇంటికి వచ్చేస్తే ఈ పక్క అంతా పూత పని, ఆ చేపట్టు పూత పని, సమ్ సైడు ఇటు వెనక పక్క వచ్చే లోపల ఇదంతా పూత పని ఉంది. బాత్రూమ్ అసలు ఇక్కడ ఉండకూడదు, తీసేయాలి ఇక్కడ మెట్ల కింద. మీకు తెలిసే ఉంటుందిగా కొంతమందికి, కొంతమంది తెలియకపోవచ్చు. ఇక్కడ ఉండకూడదని చెప్పిన అన్నారంట అప్పుడు. కాకపోతే సరే ప్రస్తుతానికి కట్టేసి తర్వాత చూసుకుందాం అని చెప్పినట్టుగా అన్నాడంట వీళ్ళ తాతగారు. ఇది మళ్ళీ ఇక్కడి నుంచి తీసేయాలి, ఇక్కడి నుంచి తీసేసి ఇటు సైడ్ కానీ లేదా ముందు పక్క కానీ సెట్ చేయాలి దీన్ని. మళ్ళీ చూపించి వాస్తు ప్రకారం.
మనం సంపాదించే సంపాదన కనిపించదంట అటుపక్క బాత్రూమ్ ఉంటే.
అదే మెట్ల కింద
అప్పుడు జాగ్రత్త అత్త అంటుంటే నేను విన్నాను. చాలా ప్రస్తుతానికి బాత్రూము ఎక్కువ రోజులు ఉంచమాకండి, తీసేయండి, మీరు ఎంత సంపాదించుకున్నా అది కనిపించదు, ఖర్చు అయిపోతానే ఉంటదంట మిగలదంట.
తీసేద్దామంటే ఇది ఖచ్చితంగా దగ్గర దగ్గర ఒక డెబ్బై వేలు నవ్వదు బాత్రూమ్. చేద్దాం కానీ ఎట్టా కట్ట ఏం చేస్తాం.
మనకి మనకి మంచిది కాదు.
శుభ్రంగా ఇవన్నీ లేకుండా ఫ్రెండ్స్ ఒక పూరి గుడిసేసుకొని వాస్తు ఉండదు ఏముండదు.
ప్రశాంతంగా ఉండొచ్చు.
కాకపోతే నేను అట్లా మాట్లాడితే నన్ను నిహారిక నీకేం తెలుసు గమ్ముండు, వాస్తు గురించి ఏం చెప్పది తిడుతుంది. ఇంట్లో లేడీస్కి ఏదైనా కొద్దిగా చిడి అనిపించిందంటే వాస్తు ఏమైనా ప్రాబ్లం ఏమో, ఇది దానివల్ల ఇది జరుగుతుంది. ఇప్పుడు ఇన్ని రోజుల నుంచి ఈ దగ్గర దగ్గర రెండున్నర నెల అవుతుంది ఈ టెంకాయ చెట్టు మో ఎండిపోయి. అక్కడి నుంచి పట్టుకున్నాను నిహారిక, ఆ చెట్టు తీసేయి, ఈ చెట్టు తీసేయండి బావా, తీసే బావా, తీసే బావా అని. ఇంకా నేను ఆ పోటు తట్టుకోలేక తీసా, లేకపోతే తీసేవాడిని కాదు. ఉదయం నిద్రలేసిన కాడి నుంచి ఆ చెట్టు తీసే బావా, అటు ఉండకూడదు, మళ్ళీ వాటికి ఎదురుగా ఉంది ఉండకూడదు, తీసేయి అని చెప్పని చెప్తా ఉన్నింది. దానివల్ల తీసేసాను. ఇది కొంచెం కరెక్ట్గా ఇంట్లోంచి కనిపిస్తుంది అన్నమాట ఇది. సరే కానీ తనుజ అయితే బట్టలు ఉతకడం స్టార్ట్ చేసింది. ఇంకేం లేదు, నా చొక్కా కొద్దిగా చిన్నగా ఉతకమ్మా, చినిగిపోద్ది మళ్ళీ. తల్లి బంగారు తల్లి నా మీద కోపం ఉందనుకోండి, నా చొక్కా ఉతకదని చెప్పి వెళ్తుంది, గందరగోళంగా బాధేస్తుంది.
మా ఒకగాని ఒక మిలిటరీ ప్యాంట్ నాకు అది జాగ్రత్త ఉండి తల్లి. ఐదు రూపాయలు ఏమంటే వేయలేదు, ఉదయం బిస్కెట్ ప్యాకెట్కి కొనుక్కోవడానికి వీలేదు, చించేస్తావా ఏంది? చిన్నగా ఉతుకు తల్లి. ఫ్రెండ్స్ ఇదిగోండి కూర అంతా రెడీ అయిపోయి వంకాయలు, పులుసు, కొత్తిమీర, ఎర్రగడ్డ, చేపలు కూడా పడిపోయినాయా?
చేపలు
చేపలు ఇప్పుడు కాదు, దించుకునే ముందు పొడి దంచుకో.
చేపలు ఇంకా
ఇదిగోండి ఇందులో మెంతులు పొడి వేస్తున్నావా?
మెంతులు, జీలకర్ర, ధనియాలు, కొంచెం ఆవాలు.
మామూలుగా చేపల పులుసు మీరు ఎలా చేసుకుంటారో మరి ఈ పొడి వేసుకుంటారో లేదో తెలియదు కానీ ఈ పొడి వేసుకుంటే టేస్ట్ మారుతుంది ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది. మీరు ఖచ్చితంగా ఒకసారి ట్రై చేయండి.
మా చైతు పొడి దంచుదురారా. రోలు కడుక్కున్నావా? తుడిచావా పొడి గుడ్డేసి? ఎడదంచుతావు. ఈ దంచినాక అప్పుడు ఇయ్యాలి తెల్లవై. ముందుగా నేసే మా గోకన.
ఇంకా మనకి దీంట్లో మిస్ అయింది మామిడికాయ ఒకటే ఫ్రెండ్స్. ఇంకోసారి ఇసుక బుర్రలు, ఇసుక చందువాలు, గురకలు పెద్దవి వచ్చినప్పుడు ఒకటిన్నర కిలో వరకు తీసుకొని వాటిని కూర ఎలా చేసుకోవాలనేది వీడియో చేస్తాం ఫ్రెండ్స్. ఇది ఫ్రెండ్స్ ఈరోజు మా లాగైతే ఇంకో రోజు ఇంకో మంచి వ్లాగ్తో, ఇంకో మంచి వీడియోతో మన హ్యాపీ ఫ్యామిలీ హ్యాపీ విలేజ్ అసలు మళ్ళీ కలుసుకుందామా? Bye friends.
Bye friends.
Bye friends. Bye friends.
Okay friends, రేపు తేగల వీడియో వచ్చేస్తుంది, ఆ వీడియో కూడా చూడండి. మీరు వీడియో చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి friends. Bye friends.
Bye friends.